భారతదేశ వ్యాప్తమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పెళ్ళిళ్ళు అంగులు ఆర్భాటాలతో చూస్తుంటే ఫ్యాట్ మ్యారేజెస్ ఎక్కువైపోతున్నాయి. వందల కోట్ల నుంచి వేల కోట్లు ఖర్చు చేసే పరిస్థితులు మనం చూస్తున్నాం. mukesh ambani ఫ్యామిలీలో వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్లు ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతుందంటే మూడు రోజులు మనం ఆలోచించుకోవాలి, అర్థం చేసుకోవాలి. అంటే మన యొక్క ఆర్భాటాలు, మన యొక్క ఆర్థిక స్థితిమంతం, మనం ఎంత ధనవంతులో ప్రపంచాన్ని తెలియజేయటమా, లేకపోతే మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవటం అనేది మనం ఒకసారి చూస్తే ఇది ఏ విధంగా ప్రభావితం చూపిద్ది చూపించిద్ది అని చెప్పేసి మనం అనుకుంటే కనుక ఆయన ఈ రోజున mukesh ambani ఆస్తుల విలువ ఎనిమిది లక్షల కోట్లు. ఈ సంస్థ రిలయన్స్ని స్థాపించిన ధీరూభాయ్ అంబానీ నెలకొల్పిన ఆ సామ్రాజ్యాన్ని ఈ రోజున ఈ స్థాయికి తీసుకురావడానికి కారణం mukesh ambani గారు. అంటే ఆయన ఎనిమిది లక్షల కోట్ల రూపాయలుతో ఈ రోజున అగ్రభాగాన ధనవంతులు ఉన్నాడంటే అర్థం చేసుకోవాలి. నిన్న ఖర్చు పెట్టింది వెయ్యి కోట్లు, పన్నెండు వందల కోట్లు అనేది జీరో పాయింట్ వన్ శాతమే. కాబట్టి సంపాదనలో అది పెద్ద ఖర్చు ఏం కాదు. ఆయన వాచి అరవై ఐదు కోట్ల రూపాయలు వాచి పెట్టాడంటే మనం అర్థం చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ సంస్కృతి సంప్రదాయాలు మర్చిపోవట్లేదు. దీన్ని వేరే విధంగా ప్రభావితం అనేది పక్కన పెడితే ఎక్కడ బిల్ గేట్స్ కాడి నుంచి, తర్వాత సచిన్ టెండూల్కర్ గారి నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్ చరణ్ దంపతులు కూడా ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి అవకాశం వచ్చింది. అదేవిధంగా ఖాన్లు, సల్మాన్ ఖాను, షారుఖ్ ఖాను, అమీర్ ఖాన్ అందరూ కూడా ఉండి సెలబ్రిటీస్ని మొత్తం కూడా ఈ మూడు రోజులు తీసుకొచ్చారు. గుజరాత్లో జామ్నగర్లో పక్కంగా ప్రత్యేకంగా మూడు వేల ఎకరాలు ప్రత్యేకంగా వన్యప్రాణి సంరక్షణ కోసం వాళ్ళు ఒక మంచి పని చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒకటే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రపంచంలో ఎక్కడున్నా భారతదేశం ఇంత ధనవంతులు కూడా భారతదేశంలో ఉన్నారనేది ఒకటి. ఈ దేశం నుంచి వేరే దేశాలకు వెళ్ళిపోయినా కోకోకోలా ఇంద్రా నూయి కావచ్చు, ఆమె కావచ్చు, తర్వాత మిగతా సంస్థలు పెప్సికో ఇంద్రా నూయి, ఆ తర్వాత సత్య నాదెల్లా కావచ్చు మైక్రోసాఫ్ట్, అదర్ అదేవిధంగా గూగుల్ సుందర్ పిచాయ్ కావచ్చు. అట్లా చాలా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్కి భారతీయులు ఆ విధంగా వెళ్తున్నారంటే మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు. అదేవిధంగా ప్రపంచ ధనవంతుల్లో కూడా వీళ్ళు చారిటీతో పాటు ఒక విప్రో ప్రేమ్జీ ప్రతి సంవత్సరం పదివేల కోట్లు సమాజానికి, పిల్లల చదువులకి, అనాథలకి, వయోవృద్ధులకి ఇస్తున్నారు. అదేవిధంగా చాలామంది నాడర్, హెచ్ హెచ్సిఎల్ వ్యవస్థాపకులు కూడా హెల్ప్ చేస్తున్నారు. అదేవిధంగా రిలయన్స్ సంస్థల నుంచి కూడా చాలామందికి హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు సమాజానికి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు ఎనిమిదిన్నర లక్షల కోట్లు ఈరోజు సంపాదించుకున్న మూలాలు మర్చిపోవాలి, అది గొప్పతనం. భారత సంస్కృతి సాంప్రదాయాలు అక్కడ అది గుర్తు చేస్తా ఆ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటా వాళ్ళ అబ్బాయి చిన్న కుమారుడి పెళ్ళి నిన్న పన్నెండు వందల కోట్లతో ఈ మూడు రోజుల నుంచి చేయటం అనేది ఒక రకంగా మనం కూడా దేనికి తీసిపోం. ఈ ప్రపంచంలో మనము ఉన్నాం, కష్టపడి వస్తే రిలయన్స్ సంస్థలాగా ఆ విధంగా మనం కూడా ఎదగొచ్చు.
ఆర్భాటం అంటే ఇప్పుడు డబ్బులు ఉన్నాయి ఎనిమిది లక్షల కోట్లు, వాళ్ళు ఏం చేసుకుంటారు? మంచి జీవితం, ముంబై కాడి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఆస్తులు ఉన్నాయి. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, చిన్న కొడుకు పాప అతను ఊబకాయ ఒకప్పుడు రెండు వందల కేజీలు ఉండే ఆ వ్యక్తి నూట పది కేజీలు తగ్గాడు. మళ్ళా అతనికి సైనస్ ప్రాబ్లం చిన్నప్పటి నుంచి, ఇది వల్ల కఠోర దీక్ష, పద్దెనిమిది గంటలు కష్టపడి అతను అతను ఊరికనేమి రాల. పాపం నేను బాధపడతా ఆయన స్పీచ్లో మనం చూసాం, మా అమ్మ నాన్న వల్ల నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను, నన్ను చాలా ఇబ్బంది పడ్డాను ఆరోగ్యరీత్యా, పద్దెనిమిది గంటలు నా కోసం కష్టపడింది అమ్మ అంటే ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు వాళ్ళ అమ్మ అతని ఆరోగ్యం కోసం కష్టపడిందంటే, ఈరోజు ఎనిమిది గంటలు శారీరక శ్రమ అతను చేశాడంటే వాళ్ళ అబ్బాయి, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అంటే తన వెనక కూడా కష్టం ఉంటుంది. వాళ్ళకి ఏది కూడా ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లు ఉంటారు, ఇంటర్నేషనల్గా ఎవరినైనా తీసుకొచ్చి చేపించుకోవచ్చు. కానీ అతనికి చిన్నప్పటి నుంచే వచ్చిన ఆ ఊబకాయం కావచ్చు, ఆ విషయంలో ఒకవైపు విమర్శలు ఎదుర్కొన్నా కానీ నిలబడ్డాడు చూసారా. తను కోరుకున్న అలా మిస్సెస్ కూడా నిజంగా చూసుకుంటే ఆమె కూడా ఆమె యొక్క ఇది కూడా మనం అప్రిషియేట్ చేయాలి. కానీ ఏదైనా కానీ భారతదేశం అభివృద్ధిలో కావచ్చు, భారతదేశం నుంచి వచ్చిన పారిశ్రామికవేత్తలు ప్రపంచవ్యాప్తంగా ఇటువైపు చూస్తున్నారంటే మనం గర్వంగా భావించాలి. అదే సమయంలో వీళ్ళు సంస్కృతి సంప్రదాయాలు మర్చిపోయారంటే ఎక్కడ మర్చిపోవాలి, సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడుకుంటున్నారు. వన్యప్రాణులకి కూడా అవకాశం, ఏనుగులకి సంరక్షణ కేంద్రం, జంతువులు గాయపడిన జంతువులు కూడా అక్కడ కేంద్రం మూడు వేల ఎకరాలు ఇచ్చేసి కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారంటే మనం అది చూడాలి. దీంట్లో పాజిటివ్ చూడాలి, నెగిటివ్ చూసినా నెగిటివ్ కంటే పాజిటివ్ కోణం ఎక్కువ ఉంది. ఇతరులు అసూయపడాల్సిన అవసరం లేదు, ఇతరులు దీంట్లో బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇటువంటి పెళ్ళిళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు మనకు తెలిసి పన్నెండు వందల కోట్లతో ఇంత భారీగా ఈ మధ్య కాలంలో ఇంత ఘనంగా ప్రీ వెడ్డింగ్ షూటింగ్ జరగలేదని మనం అనుకోవాలి.